పులివెందుల మండల పరిధిలోని నల్లపురెడ్డిపల్లి గ్రామంలో ఉండే ప్రాథమిక వైద్యశాల పరిసర ప్రాంతాలలో మద్యం తాగి సీసాలు వేస్తూ ఆస్పత్రి ఫర్నిచర్ ధ్వంసం చేస్తుండడంతో ఆసుపత్రికి వెళ్లాలంటేనే వైద్య సిబ్బంది, రోగులు జంకుతున్నారు. ఈ విషయమై పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన ఫలితం లేదని వైద్య సిబ్బంది వాపోతున్నారు. ప్రాథమిక వైద్యశాలలో మౌలిక వసతులు అన్నీ ఉన్న మహిళలమైన తాము విధులు నిర్వర్తించలేకపోతున్నామని సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు ఇక్కడ ఒక వాచ్మెన్ను కేటాయించి తమకు రక్షణ కల్పించాలని మహిళా సిబ్బంది కోరుతున్నారు. ప్రజలకు సేవలు చేస్తున్న తమను ఇలాంటి చర్యలు బాధిస్తున్నాయని తక్షణమే ఉన్నతాధికారులు, పోలీస్ అధికారులు స్పందించి రక్షణ కల్పించాలని, తద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వీలు ఉంటుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆరోగ్య కేంద్రం వైద్యుడిని మాట్లాడుతున్నాను. ఇక్కడ పిహెచ్సిలో సదుపాయాలన్నీ చాలా బాగున్నాయి. కానీ రాత్రిపూట ఏం జరుగుతుందంటే కొంతమంది తాగి వచ్చి ఇక్కడ మద్యం సేవించి వచ్చి చాలా ఇబ్బంది సృష్టిస్తున్నారు. మొన్న ఒకరోజు రాత్రి ఇక్కడ గడ్డపార తీసుకుని మొత్తం గ్రిల్స్ అన్నీ పీకేశారు దాన్ని. మళ్ళీ డోర్ బ్యాక్ సైడ్ డోర్ కూడా ఒకరోజు పగలగొట్టేశారు. లోపల రావడానికి ప్రయత్నించారు. అప్పుడు కూడా మేము అది కంప్లైంట్ రైజ్ చేశాము.
లోకల్ నాయకులు.
నల్లపురెడ్డిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యుడిని మాట్లాడుతున్నాను. ఇక్కడ ఆరోగ్య కేంద్రంలో సదుపాయాలన్నీ చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ ముఖ్య సమస్య ఏంటంటే సాయంత్రం రాత్రిపూట కొంతమంది తాగుబోతులు వచ్చి ఇక్కడ మొత్తం అల్లరి చేస్తున్నారు. రావడానికి సహాయపడే గ్రిల్స్ని వాళ్ళు గడ్డపారతో లోడేసి మొత్తం బయటికి లాగేశారు. ఇంతకుముందు ఒకసారి డోర్ కూడా పగలగొట్టారు. అది చాలా ఇబ్బందికరం అవుతుంది. వాచ్మెన్ ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాము. పైకు విన్నవిస్తున్నాము.
నేను ఇక్కడ స్టాఫ్ నర్స్గా నల్లపురెడ్డిపల్లి పిహెచ్సిలో వర్క్ చేస్తాను. మేము ఇక్కడ డ్యూటీ చేయడానికి మాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ఇక్కడ సాయంత్రం ఈవినింగ్ టైంలో, నైట్ టైమ్స్లో తాగుబోతులు వచ్చి ఇక్కడే తాగడము, ఇక్కడే ఉండడము, వాళ్ళు కేక్ కటింగ్స్ చేసుకోవడము అన్నిటికీ ఇక్కడ అడ్డాగా మారిపోయింది. మాకు నైట్ వాచ్మెన్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. మేము నైట్ డ్యూటీస్, ఈవినింగ్ డ్యూటీస్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇప్పుడు పేషెంట్కి ఎంతో అవసరమైన ఆ గ్రిల్ని కూడా గుణపంతో పగలగొట్టేశారు. సో పేషెంట్లని స్ట్రక్చర్లో తీసుకురావాలన్నా కూడా, వాళ్ళు వృద్ధులు నడవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అదే గుణపంతోనే దాన్నే పగలగొట్టారు. రక్షణ లేకుండా మేము ఇక్కడ డ్యూటీ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నది. సో అది మా పై అధికారులకు మా విన్నపముగా మేము తెలియజేస్తున్నాము. మాకు ఇక్కడ నైట్ వాచ్మెన్ కంపల్సరీ ఉండాలి. అందుకోసమని మేము అధికారులను విన్నవించుకుంటున్నాం సార్. సిబ్బందిగా మేము ఇక్కడ వర్క్ చేయడానికి ఈ తాగుడుబోతుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. సో మా మీద దయ ఉంచి మాకు వాచ్మెన్ కానీ ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించమని మేము అధికారులను విన్నవించుకుంటున్నాం.